హాయ్ అండి, welcome to Ma Vantala Express. ఈరోజు నేను చూపించబోయే రెసిపీస్ ఏంటంటే గోరుచిక్కుడుకాయతో చేసుకునే రెండు రకాల కూరలండి. చాలా బాగుంటాయి టేస్ట్ అనమాట. గోరుచిక్కుడుకాయ అనేది మనం రెగ్యులర్గా ఎక్కువగా వండుకోరు అనమాట చాలామంది. కానీ గోరుచిక్కుడుకాయల వల్ల కూడా మనకు చాలా లాభాలు ఉన్నాయండి. పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. విటమిన్స్ కూడా ఏ అండ్ బి ఉంటాయన్నమాట. సో గోరుచిక్కుడుకాయ కూడా అప్పుడప్పుడు ఇంట్లో వండుకోండి. ఈ విధంగా చేసి పెడితే తప్పకుండా గోరుచిక్కుడుకాయ కూడా ఇష్టంగా తింటారండి. వాళ్ళ ఫేవరెట్ కూడా అయిపోతుంది ఇంట్లో వాళ్ళందరికీ. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. రెండు రెసిపీస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, తక్కువ టైంలోనే అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ముందుగా patoli చూద్దామండి. సో దానికోసం ఏంటంటే 2 స్పూన్లకు కందిపప్పు, 2 స్పూన్లకు శనగపప్పును తీసుకోవాలండి. వాటిని కడిగేసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. సో ఇవి నానిపోయిన తర్వాత మనం వీటిని పొడి చేసుకోవాలన్నమాట, ఒక పేస్ట్లో చేసుకోవాలి. సో అందుకని వాటర్ అంతా తీసేసి ఈ శనగపప్పుని కందిపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు కూరకు సరిపడే కారం వేసేయాలన్నమాట. అంటే ఎండుమిర్చి అనేది మీకు ఎంత కారం కావస్తే అంత కారం వేసుకోండి. నేను ఒక 3 వరకు వేసాను. దాంతోపాటు 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి దీన్ని కచ్చా పిచ్చాక రుబ్బుకోవాలి. వాటర్ అనేది ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం నానబెట్టాం కాబట్టి ఆ మాత్రంగా మనం రుబ్బేసుకోవచ్చు అనమాట. కచ్చా పిచ్చాక రుబ్బుకోవాలి. ఈ లోపల ఏంటంటే ఒక 125 గ్రామ్స్ వరకు గోరుచిక్కుని మనం సాల్ట్ వేసేసి కుక్కర్లో ఉడికించి పెట్టుకోవాలి. ఒక 2 విజిల్స్ వరకు ఉంచితే సరిపోతుంది, ఉడికిపోతాయి. సో ఇప్పుడు మనకి గోరుచిక్కుడు ఉడికిపోయి రెడీగా ఉంది మనకి. అండ్ పప్పుతో చేసుకున్న ముద్ద కూడా రెడీగా ఉంది కదా. సో ఇప్పుడు మనం నార్మల్గా పోపు పెట్టుకుని పోపు పెట్టేసుకుంటామండి. పెట్టుకున్న తర్వాత రెడీగా పెట్టుకున్న ఈ కందిపప్పు శనగపప్పు ముద్ద ఉంది కదా, సో దాన్ని వేసేయాలన్నమాట. వేసేసి ఒకసారి మొత్తం అంతా పోపుతో పాటు అదంతా కలిసిపోయినట్టు చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఏంటంటే అదంతా బాగా విడిపోతుంది అనమాట. మనం ముద్ద ముద్దగా వేసాం కాకపోతే అది చూసారు ఎంత బాగా విడిపోయిందో. అది అలా విడిపోయిన తర్వాత ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడు ఉంది కదా, దాంట్లో వాటర్ అంతా తీసేసి గోరుచిక్కుని వేసేయాలండి. ఇప్పుడు 2 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే అప్పటికప్పుడు పచ్చి కొబ్బరిని కూడా కూరలో చేసేసుకొని వేసేసుకోండి. వేసుకొని సాల్ట్ కూడా ఇప్పుడు చూసుకోండి, ఎందుకంటే మనం గోరుచిక్కుడు మట్టుకు సాల్ట్ వేసాం కానీ పప్పుకి సాల్ట్ వేయలేదు కదా. సో ఇప్పుడు మొత్తం కూరకు సరిపడే సాల్ట్ కూడా వేసేసి మళ్ళీ కొంతసేపు మూత పెట్టి వదిలేస్తే మనకు పప్పు దాంతో పాటు ఆ పాటోలీతో పాటు గోరుచిక్కుడు కూడా బాగా మగ్గినట్టు అవుతుంది అనమాట. రెండు బాగా కలిసిపోతాయి. ఇంకా మనకు కూర అనేది బాగా విడిగా వస్తుంది. సో ఈ విధంగా కూర బాగా విడిగా వచ్చిన తర్వాత కొబ్బరి కూడా మనకి పచ్చివాసన పోయి బాగా వేగుతుంది. ఇలా వేగిపోయిన తర్వాత మన కూర రెడీ అయిపోయినట్టు అనమాట. ఈ కూర ఏంటంటే వేడివేడి అన్నంలోనే బాగుంటుందండి. అంతేకాకుండా మన చపాతీ పుల్కాల్లో కూడా బాగుంటుంది అనమాట. గోరుచిక్కుడు కూర రకరకాల వెరైటీస్ చేస్తాం కదా, ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రెండో రెసిపీ చూద్దామండి. అదే ఆవకూర అనమాట. ఆవ పెట్టేసి గోరుచిక్కుడికి ఆవ పెట్టి చేసే కూర అనమాట. ఈ కూర కూడా చాలా బాగుంటుంది. అండ్ ఏంటంటే ఈ ఆవకూరనే మనం ఆనపకాయకి చేసుకోవచ్చు, క్యాబేజీకి కూడా చేసుకోవచ్చు అనమాట. తోటకూరకు కూడా మనం ఆవకూర ఈ విధంగానే ఆవ పెట్టేసి చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. So ముందు ఏంటంటే దీనికి కూడా 125 గ్రామ్స్ గోరుచిక్కుడుకాయ తీసుకొని మునిగినంత వాటర్ వేసేసి, గోరుచిక్కుడు సరిపడే సాల్ట్ వేసేసి కొంచెం చింతపండును కూడా వేయాలండి. చింతపండు ఏంటంటే చిన్న ఉసిరికాయ అంత చింతపండు సరిపోతుంది. సో వేసేసి దీన్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం ఏంటంటే ఆవను రెడీ చేసుకోవాలి. సో దానికోసం 2 స్పూన్స్ వరకు వరిపిండిని వేసానండి. లేకపోతే మీరు నానబెట్టిన బియ్యాన్ని 2 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఆవ చేయాలంటే మనం వరిపిండితో చేసేసుకోవచ్చు. సో 2 స్పూన్ల వరకు వరిపిండి, 2 స్పూన్ల వరకు నూలుపప్పు, 1 స్పూన్ వరకు ఆవాలు, 1.5 వరకు ఎండుమిర్చి వేసాను. కొంచెం ఈ ఆవకు సరిపడా సాల్ట్ వేసేసి దీన్ని రుబ్బుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. మెత్తగా ఉండాలండి, ఎక్కడ కూడా మనకి గరుగ్ గరుగ్గా తగలకూడదు. సో ఆ పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ గోరుచిక్కుడుకాయ ఉడికిపోయి ఉంటుంది. సో దాన్ని మార్చేసుకొని దాంట్లో చింతపండు మొత్తాన్ని తీసేయాలి. తీసేసిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. నార్మల్ పోపే పెట్టుకొని ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ఉడికింది కదా, సో దాన్ని వేసేయాలండి. వేసేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఆవకు ఉంది కదా, ఆవను కూడా వేసేయాలి. ఆవను వేసేసి ఇప్పుడు ఈ కూర మునిగినంత వరకు వాటర్ని యాడ్ చేయాలండి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే ఇప్పుడే సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మూత పెట్టి వదిలేస్తే మనం ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఏంటంటే ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆ వాటర్తో పాటు ఆవ బాగా ఉడికి ఈ గోరుచిక్కుడికి బాగా పడుతుంది అనమాట. మనకి స్మెల్ చాలా బాగుంటుందండి. స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది. ఎక్కువసేపు దీన్ని స్టవ్ మీద ఉంచకండి, ఉంచితే చేదు వచ్చేస్తుంది అనమాట ఆవ. అందుకని ఆ మాత్రం కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది. ఈ కూర చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది, అందుకని కొంచెం పలచగా ఉన్నప్పుడే మనం ఆపేసుకుంటే బాగుంటుంది అనమాట. వేడివేడి అన్నంలోని వేడివేడి ఆవకూర తింటే చాలా బాగుంటుందండి. అండ్ ఈ వీడియోస్ నచ్చితే like, share and subscribe to my channel. ఈ రెండు రెసిపీస్ తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Thank you for.